ఓం నమ శివాయ, శంభో శంకర హరంబర మాదేవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా మార్చి 1వ తారీఖు నుంచి పడితే 15 తారీఖు వరకు ఈ కుంభరాశి వారికి ఎలా ఉందో ఒకసారి గవ్వలేసి చూద్దాం. గవ్వలు ఈ కుంభరాశి వారికి 2 చిత్తపడ్డాయండి, 3 బోల్తా పడ్డాయి. 1 2 3, 1 2 చిత్తా పడ్డాయండి, 3 బోల్తా పడ్డాయి. కానీ అదృష్టం రేకాటంలా ఈ కుంభరాశి వాళ్ళు చాలా కష్టాలు, చాలా చిక్కులు, చికాకులు మస్తు పోయినాయండి. లేనిపోని గండాలు, లేనిపోని చికాకులు, లేనిపోని నిందలు, లేనిపోని ఇబ్బందులు, లేనిపోని కష్టాలు, తిననికి తిండి లేకుండా, కట్టుకోనికి బట్ట లేకుండా చాలా ఇబ్బంది పడే టైం ఉండే. అలాంటి యోగం వెళ్ళిపోయిందండి. ఎప్పుడన్నా మంచి గడియలు ఉన్నాయా లేవా బాబా అనుకుంటున్నారు, కానీ మంచిగా ఉంది, మంచిగా ఉంది. తొందరపడకండి, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత మంచిగా ఉంది. కానీ ఆ అదృష్టం రేకాటంలా కానీ రావు దరిద్రం. ఇప్పుడు 3 నెలలైతే సాడేసతి దరిద్రం సాగనిస్తలేదు. ఈ మార్చి 1వ తారీఖు నుంచి 15 తారీఖు వరకన్నా మీ దరిద్రాలు మొత్తం తొలగిపోతాయండి. అదృష్టం రేకాటం ఎందువల్ల అంటే శివుడు అప్పుడు కలిగి వస్తాడు, మనం మధ్యలో వస్తాడు. 1వ తారీఖు నుంచి పడితే శివరాత్రి కదండి, శివరాత్రి శివ శివ అనుకుంటా మన దరిద్రం మొత్తం దూరం అయిపోతుందండి. శివరాత్రి వస్తుంది, ఆ శివుడు మన మీద అందరి మీద 12 రాసుల మీద కూడా ఉంటా ఆ దేవుడు. ఆ దేవుని మీద భరోసా చేయండి. ఆ దేవుని దయ వల్ల మీ అనుకున్న పనుల్లో మీకు మంచి జరుగుతుందండి. ఇంకా మీరు ఏదన్నా విదేశాలు చదువు కోసం, ఒక జాబ్ కోసం మీరు మంచి టాలెంట్ సంపాదించాలి, ఒక ఆఫీస్కి పోయి మంచిగా జాబ్ చేయాలి అని మీ కోరిక ఉంటుంది. అలాంటిది మీకు అవుతుందా లేదా అన్నట్టు మీ కోరిక. ఇంకా ఏంది, ఒక అమ్మాయిని ప్రేమించటం, లవ్ చేయటం, అమ్మాయి దగ్గరికి అవుతుందా కాదా అన్నట్టు మీ మనసులో అనుకోవటం, ఇంకా మీరు ప్రేమించిన అమ్మాయి ఏమన్నా మోసం చేస్తుందా ఎంగతి అన్నట్టు మీకు అనుమానం, అలాంటిది ఏం పడవద్దండి. అనుమానం పడవతే అనుమానం చాలా ధోకా. అనుమానం మనసులో ఉండకూడదు. మనసు ఎప్పుడైనా కానీ ఓపెన్ టప్ ఉండాలి. అదృష్టం రేకాటంలో అన్నీ తొలగిపోతాయండి. అలాంటిది ఏం టెన్షన్ తీసుకోకండి. మీ అనుకున్న పనుల్లో మీకు మంచిగా ఉంది. మీ అదృష్ట రేఖ, ధనగీత, లక్ష్మీ రేఖ బాగుంది. మీ పేరు మీద ఎంత సంపాదించుతారో అంత ఖర్చు ఉందండి. ఖర్చు ఎక్కువ ఉంది, ఆదాయం తక్కువ ఉందండి. ఈ కుంభరాశి వారు మీరు ఎంత చేసినా కానీ నిదానంతో చేస్తారండి. నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేసినా కానీ అంత బాగుంది.
మీ పేరు మీద చదువు కోసం, జాబ్ కోసం వెళ్ళాలి ఆలోచన ఉంటుంది. అది తప్పకుండా వెళ్ళిరండి. మీ అనుకున్న పనులు మీకు తప్పకుండా అవుతుంది. శివరాత్రికి శివ శివ అనుకుంటే మీ దరిద్రాలన్నీ తొలగిపోతాయి. మీ అనుకున్న పనులు బాగా జరుగుతండి. జై శ్రీరామ్.